హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD Official Telugu Victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో ఆ లింక్స్కి ఎంతమందికి వచ్చాయి, ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, అసలు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకు ఎంతమందికి ఇన్విటేషన్ ఇవ్వగలరు, వీటి గురించి మాట్లాడుకుందామండి. మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నానండి. Thank you అండి. ఇక టాపిక్లోకి వెళ్దామండి. ఆల్రెడీ మనకు ఒక విక్టరీ విత్ యాష్ లైవ్లోకి వచ్చి ఒక 3-4 డేస్ అవుతుందండి. మనం ఆ రోజు నుంచి లింక్స్ వస్తాయి వస్తాయి అనుకోవడం జరుగుతూనే ఉంది, కానీ ఇంకా ఎవరికి లింక్స్ రాలేదు. మనం మెజారిటీగా 60 మెంబర్స్కి ఫస్ట్ వేవ్లో వస్తాయని చెప్పడం జరిగింది. ఆ 60 మెంబర్స్ కూడా ఏ ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ రాలేదు, ఆ లింక్స్ రాలేదు, ఆ రిజిస్ట్రేషన్ ఎవరు చేసుకోలేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి మెయిల్స్కు లింక్స్ రావడం, వాళ్ళు దాన్ని క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఆ తర్వాత కేవైసీ ఉంటుందని వెంటనే ఉంటుందని చెప్పడం జరిగింది. రిజిస్ట్రేషన్ తర్వాత కేవైసీ ఉంటుండొచ్చు, కానీ ఇప్పటి వరకు ఎవరికి లింక్స్ రాలేదు, ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఇంకా లేట్ అవుతుంది, మరి ఏం చేస్తున్నారు అనేది ఇంకా మనకి ఎవరికి ఏం తెలియదు. ఇంకోటి ఏంటంటే నేను మొన్న వీడియోలో కూడా చెప్పడం జరిగింది, నాకు బయట తెలిసిన సమాచారం ఇది ఇన్ఫర్మేషన్ కానీ కన్ఫర్మేషన్ కాదని కూడా చెప్పిన, కానీ ఇప్పుడు అదే బయట సర్క్యులేట్ బాగా అవుతుంది. ఏంటంటే ఒకరికి లింక్ వచ్చిన తర్వాత వాళ్ళు కేవలం 10 మెంబర్స్కే ఇన్విటేషన్ ఇవ్వగలరు అని సర్క్యులేట్ అవుతుంది. మనం మొన్న కూడా ఇదే తెలిసిందని మనం చెప్పుకోవడం జరిగింది మన వీడియోలో. ఇప్పుడు కూడా అదే సర్క్యులేట్ అవుతుంది. అది ఎంతవరకు నిజమన్నది అబద్ధం అనేది ఇంకా తెలియదు, మనకు ఒక క్లారిటీ రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 60 మెంబర్స్కు లింక్స్ వచ్చినాయి అనుకోండి, ఆ 60 మెంబర్స్ కేవలం ఒక్కొక్కరు 10 10 మెంబర్స్కే ఇన్విటేషన్ ఇవ్వగలరు. ఆ 10 10 మెంబర్స్ తీసుకున్న ఇన్విటేషన్ తీసుకున్న 10 మెంబర్స్ వాళ్ళు ఒక్కొక్కరు 10 మెంబర్స్కి ఇవ్వగలరు. అలానే ఉండబోతుందని చెప్పడం జరుగుతుంది. ఏంటంటే అండి, ఇది మన మెగాస్టార్ చిరంజీవి స్టార్టింగ్ సినిమా ఇలానే ఉంటుందండి. ఒక ముగ్గురు సాయం చేయండి, ఆ ముగ్గురు ఇంకొక ముగ్గురు ముగ్గురు సాయం చేయండి, ఇలా ఇలానే వెళ్ళాలని చెప్పేసి ఒక ఉంటుందండి ఒకటి. ఆ విధంగానే ఉంది మనది కూడా అనుకుంటున్నాను. ప్రజెంట్ వరకు ఇప్పుడు ఉన్న సర్కిల్లో జరుగుతున్న డిస్కషన్ కానీ మాట్లాడుకునే విధానం కానీ ఈ 10 10 మెంబర్స్కే ఉంటుంది కేవలం, ఎక్కువ మందికి ఉండదు అని ఒక రూమర్, మరి నిజమో తెలియదు, జరుగుతుంది, సర్క్యులేట్ అయితే జరుగుతుంది. మన మళ్ళీ యాష్ ముఫారే చెప్పేదాకా మనకి 60 మెంబర్స్కి లింక్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎంతమందికి ఇన్విటేషన్ ఇవ్వగలరు అనేది చూడాలి. ఇప్పటి వరకు అయితే ఎవరికి లింక్స్ కానీ రిజిస్ట్రేషన్ కానీ జరగలేదు. మన దగ్గరికి వస్తానికి కొంచెం టైమే పడుతుండొచ్చు అండి, మేము కొంచెం దూరం ఉండటం మారుమూల కాబట్టి. ఆ 60 మెంబర్స్ లింక్స్ వస్తే వాళ్ళ నుంచి ఇంకో వారికి, ఇంకో వారి నుంచి ఇంకో వారికి, మాకు వచ్చేసరికి మరి ఎవరు అవుతుందో ఎన్ని రోజులు టైం పడుతుందో తెలియదు. కానీ నా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం ఆ లింక్స్ గురించి కానీ రిజిస్ట్రేషన్ గురించి కానీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తానండి.
దాని గురించి ఎవరు ఆలోచించాల్సిన అవసరం లేదు. వచ్చే టైంకి అన్నీ వస్తూనే ఉంటాయి. Victory with Ash అనేది లైవ్లోకి అయితే రావడం జరిగింది, మీరు అందరూ చూడడం కూడా జరిగింది. ఇక లింక్స్ రావడం ఒకటే బ్యాలెన్స్ ఉంది, మరి ఎప్పుడు వస్తాయి అనేది ఇక మనం వేచి చూడాలి. ఇదండి నేను చెప్పింది, మీకు అర్థమైంది అనుకున్నా. అర్థమైతే thank you so much అండి.